దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో నుండి అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి నలభై వరకు మనం గమనించినట్లయితే, ఐథియోపియులైన రాణి అయిన కందేకా క్రింద మంత్రి అయిన నపుంసకుడు యెరూషలేము వెళ్ళి ఆరాధన చేసుకొని వస్తున్నాడండి. ఏంటి, రథంలో వస్తున్నాడు, గుర్రపు బండిలో. మరి ఆనాడు గుర్రపు బండిలో ప్రయాణం చేసేవారు, రథాల్లో ప్రయాణం ప్రయాణం చేసేవారు. దేవునికి స్తోత్రం. అయితే ఆ యొక్క మంత్రి గారు ఏంటంటే యెరూషలేము అనే దేవాలయానికి వెళ్ళి ఆరాధనలో పాల్గొని ఆయన ఇంటికి వెళ్తున్నాడు. ఆయన ఒక మంత్రి, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన దగ్గర చాలా డబ్బు ఉంది, ఆస్తి ఉంది, పలుకుబడి ఉంది, అన్ని రకాలైన బలాలు ఉన్నాయి. కానీ అక్కడ గమనించాల్సింది ఏంటంటే అతని జీవితంలో సరైన సంతోషం లేదు, సరైన ప్రభువులు ఆనందించే అనుభవం లేకుండా జీవిస్తున్నాడు. మంత్రిగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒక దేశానికి మంత్రిగా ఉన్నాడు. అయితే ఏం జరిగిందంటే ఇరవై ఆరో వచనం చూడండి, అపొస్తలుల కార్యము కొత్త నిబంధన గ్రంథంలో నూట పదో page number one one ten, అపొస్తలుల కార్యము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి నలభై వచనం గమనించినట్లయితే, ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గము కలిసి కుమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అప్పుడు ఐథియోపియా రాణి అయిన కందేకా క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదను ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దానిని కలుసుకొనుమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించున్నావా అని అడిగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలా గ్రహింపగలని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండుమని ఫిలిప్పును వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని వలె ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వను బట్టి ఆయనకు న్యాయవిమర్శ దొరకకపోయెను. ఆయన సంతానమును ఎవరు వివరింతరు? ఆయన జీవం భూమి మీద నుండి తీసివేయబడినది. అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవరి గురించి ఇలాగ చెప్పుచున్నాడు? తన్ను గురించియా వేరొకని గురించియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగెను. అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసును గురించిన సువార్తను ప్రకటించెను. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు నాకు బాప్సమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన పొందవచ్చునని చెప్పెను. అతడు యేసు క్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించునని ఉత్తరమిచ్చెను.
ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిసం ఇచ్చెను. వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. అప్పుడు ఫిలిప్పును మరి ఎన్నడూనూ చూడలేదు. అయితే ఫిలిప్పు అజోతులో తన కనబడెను. అక్కడి నుండి కైసరయకు వచ్చు వరకు అతడు పట్టణములన్నింటిలో సంచరించుచు సువార్త ప్రకటించుచుండెను. Praise Lord. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ నపుంసకుడు ఈ మంత్రి గారు యెరూషలేము వెళ్ళి ఆరాధన చేసుకుని వస్తున్నాడు. రథములో ఆయన ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ ఫిలిప్ అనే దైవజనుడితో మాట్లాడుచున్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఆ యొక్క ఫిలిప్పు మీదికి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చింది. రథములో ప్రయాణం చేస్తున్న ఆ మంత్రి గారిని వెళ్ళి కలువు, దేవుని సువార్తను ప్రకటించు అని చెప్పగానే దేవునికి స్తోత్రం, స్పీడ్గా వెళ్తున్న రథము ఎదుటికెచ్చి ఆపాడు. ఎవరండి? దైవజనుడైన ఫిలిప్పు గారు. ఆ పాస్టర్ గారు ఆపారు. ఆపగానే వెంటనే ఆ రథం ఆపటం జరిగింది. అప్పుడు రథములో ఆయన కూర్చొని ఖాళీగా ప్రయాణం చేయట్లేదు. ఏం చేస్తున్నాడు? బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నాడు. ఆ బైబిల్ గ్రంథం ఏంటంటే యేసు క్రీస్తు యొక్క ప్రవచనాత్మకమైన వాగ్దానాలు చదువుతున్నాడు. అంటే యేసు